సమ్మిట్పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ గలకు సంబంధించినటువంటి ప్రధాన స్టేజీ వద్ద నేను ఉన్నాను. ప్రస్తుతము ఇదే స్టేజీలో ఈ నెల 8వ తేదీన మొదటి సెషన్ ప్రారంభమవుతుంది. ఒకే స్టేజీలో దాదాపు ఈ స్టేజీలో ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది పారిశ్రామికవేత్తలతో పాటు మరోవైపు చాలామంది డెలిగేట్స్, అంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రులు అందరూ, అధికారులు అందరూ కూడా ఒక్క స్టేజీ మీదనే దాదాపు 2000 మందికి పైగా పట్టే విధంగా మొట్టమొదటిసారిగా ప్రపంచం మొత్తం కూడా రాష్ట్రం వైపు చూసే విధంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. 2047 నాటికి దాదాపు తెలంగాణ ఎకానమీ దాదాపు $3 ట్రిలియన్స్ ఎకానమీ చేరుకునే లక్ష్యంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు, ప్రధాన స్టేజీ వద్ద నేనున్నాను. ఈ స్టేజీ వద్దనే ఈ నెల 8వ తేదీన రెండు స్టేజీలు ఏర్పాటు చేసి ఈ నెల 8వ తేదీన మనం చూస్తున్నటువంటి ఇదే స్టేజీ వద్ద మొట్టమొదటి ప్రారంభ సెషన్ ప్రారంభమవుతుంది. దీంతో పాటు నా ఎడమైపు ఉన్నటువంటి మరొక స్టేజీ వద్ద ఎగ్జిబిషన్ స్టాల్స్ని, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి విషయాలతో పాటు తెలంగాణ రాష్ట్రము ఫ్యూచర్లో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన విషయాలపై కూడా ఒక ఎగ్జిబిషన్ సెషన్ని ప్రారంభించింది. ఆ స్టాల్స్ని కూడా నా ఎడమవైపు ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి దాంట్లో ఏర్పాటు చేశారు. మొత్తం భారత్ సంబంధించిన ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేస్తున్నటువంటి 100 ఎకరాల్లో గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పేరొందినటువంటి ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, టెక్నాలజీకి సంబంధించిన నిపుణులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కానుంది. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో పాటు Trump media and technology group of director Eric స్వీడర్తో పాటు పారిశ్రామిక దిగ్గజం ఆనంద్ మహీంద్రాతో పాటు United Arab Emirate royal family members కూడా ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్కి హాజరు కానున్నారు. దాదాపు దేశవ్యాప్తంగా, దేశంలో కాకుండా ప్రపంచం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూసే విధంగా $3 ట్రిలియన్స్ ఎకానమీ లక్ష్యంగా వివిధ కంపెనీలు భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మొత్తం కూడా ఇప్పటికే భారత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు చాలామంది మంత్రులను కూడా, ముఖ్యమంత్రులను కూడా ఆహ్వానించింది. వివిధ మంత్రులందరూ కూడా నేరుగా వెళ్ళి వారిని కలిసి మరి ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలంటూ కూడా ఇన్విటేషన్ కూడా పంపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ 8, 9వ తేదీలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కీర్తిని, ప్రతిష్టను, సంస్కృతిని, సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా గ్లోబల్ సమ్మిట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది.